హాయ్ ఫ్రెండ్స్, మా బాబు ఎండు కొబ్బరికాయలని పీస్ చేస్తున్నాడు అనమాట. స్కూల్ సెలవులు కదా, పల్లెటూరు వచ్చాం, వాళ్ళ నానమ్మగారు ఊరు. అక్కడ కాయలు ఎలా బద్దలు కొట్టాలి అంటే వాళ్ళ డాడీ చెప్పారు, అలా చేస్తున్నాడు అనమాట. ఇవిగో కురుడి కాయలు, చాలా తీయగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. మా శ్రీవారు గడ్డి అంతా లాగుతున్నారు, పీకుతున్నారు అనమాట. ఎందుకంటే వర్షాలు పడ్డాయి కదా, బాగా గడ్డి వచ్చేసింది అనమాట. మా నేల చెరువు మట్టి అంటారు, దాని మూలన ఎక్కువగా మొక్కలు వచ్చేస్తాయి, పిచ్చి మొక్కలన్నీ. ఇదిగోండి పార. పారతో ఎందుకు, ఎలా తీస్తారు గడ్డి? ఆహా. షూటింగ్ అంటున్నారు. మీ షూటింగే ఎంతో ఆనందాన్ని ఇస్తుంది మాలాంటి ఆడపిల్లలకి. బోరు కొట్టకుండా అన్నీ నేర్చుకుంటున్నాం వీడియోల ద్వారా, ఎలా ఉండాలి, ఎలా చెయ్యాలి అని. మా తప్పులు మేము తెలుసుకోవడానికి యూట్యూబ్ మంచి ఛాన్స్ ఇచ్చింది ఏమండి. మా శ్రీవారికి వీడియోల్లో కనపడడం చాలా ఇష్టం, కానీ మళ్ళా మాత్రం తీస్తుంటే ఏంటి ఇది కూడా పెట్టేస్తావా, అది కూడా పెట్టేస్తావా అంటూ ఉంటారు. మళ్ళీ యూట్యూబ్లో వస్తుంటే మాత్రం ఆహాహా భలే వస్తుందే, భలే ఉందే అంటారు. కుడికాయ కదమ్మా, అదేంటిది? కొబ్బరి. అబ్బా తీయగా ఉంటుంది, చిన్న ముక్కు తిని చూస్తా. నేను పెట్టలేదు రా బాబు. వావ్, ఇదిగోండి ఫ్రెండ్స్, పొయ్యిలోని వంట చేశాను ఈరోజు. భలే. ఇదిగోండి నిప్పు, నిప్పు తెల్లగా ఉంది. ఇది పట్టుకుంటే కానీ తెలియలేదు నిప్పు అని, అందుకే బూడిద తెల్లగా ఉంచేస్తారా. ఇది నిప్పు అనమాట. పట్నం వాళ్ళకి ఏం తెలియదు కదా, ఇలా విలేజ్ వెళ్ళినప్పుడు చేతులు కాళ్ళు కాల్చుకుంటూ ముళ్ళు గుచ్చించుకుంటూ ఈ మళ్ళీ వెళ్ళేటప్పటికి మొద్దు బారిపోతాయి చేతులు. కాలింది చెయ్యి చక్కగా బా మండిపోతుంది. ఫ్రెండ్స్, ఈ రోజంతా చెట్లు కొట్టాం. అది వేరే వాళ్ళ హౌస్ అయినా కూడా చెట్లు మా సందంతా పడిపోతున్నాయి, అందుకనే తీసి ఉంచాం అనమాట. నీట్గా ఉంది ఇప్పుడు.
ఇలా వస్తే ఇలా ఉంటుందన్నమాట రూము. అక్కడ పెద్ద డాబా కడతాడు మా అబ్బాయి. ఈ తల్లి. నేను ఎప్పుడు వచ్చినా ఈ ప్లేస్లో తులసమ్మ ఉండాలని మొక్క పెద్దదైపోయినప్పుడు తీసి చిన్న మొక్కలు వేస్తూ ఉంటాను.
కాదమ్మా, ఫోన్ ఉంది పచ్చడి కానీ లేకపోతే ఇంకోటి ఏంటంటే ఇదే కొబ్బరి ఉండ చేసుకుంటాం కదా అది.
నా ఇంటిని కాపాడే మహాలక్ష్మి. మళ్ళీ మేము వచ్చినప్పుడు ఒక 3 డేస్ ఉంటాం, తర్వాత వెళ్ళిపోతాం ఇంటికి, సెలవులు అయిపోతాయి కదా. మళ్ళీ మంత్లో ఒకసారి 2 సార్లు వస్తూ ఉంటాం.
అదే పగలగొట్టి ఇలాగా.
Bye friends.